అందరికీ నమస్కారం. అయ్యప్ప స్వామి భక్తులు పెద్ద ఎత్తున శబరిమల వెళ్ళటం, ముఖ్యంగా ఆంధ్ర ప్రాంతం నుంచి పెద్ద ఎత్తున లక్షలాదిగా అయ్యప్ప స్వామి భక్తులు నలభై ఒక్క రోజులు దీక్ష చేసి స్వామివారి దర్శనానికి వెళ్తే వాళ్ళని ఇక్కట్టపరిచే విధంగా, వాళ్ళ కష్టాలు చేకూర్చే విధంగా అక్కడుండే స్థానిక ఎల్డీఎఫ్ ప్రభుత్వం, ముఖ్యంగా ఈ యొక్క నాస్తిక కమ్యూనిస్ట్ పార్టీ హిందూ మనోభావాలు గాయపరచడంలో ముందుంటుంది. ఈ మధ్యనే సెప్టెంబర్ ఇరవై తారీఖున గ్లోబల్ అయ్యప్ప సమ్మిట్ అని పేరు మీదట అక్కడ ఒక అరాచకాన్ని చేసే ఒక ప్రయత్నం చేసింది. అది ఒక సెక్యులర్ దేవస్థానంగా చిత్రీకరించే ఒక ప్రయత్నం చేయడం జరిగింది. అలాగే గతంలో కూడా అనేక రకాల కోర్టు యొక్క చిక్కులు పెట్టి ఆ యొక్క దేవస్థానానికి సంబంధించిన సాంప్రదాయాలు, అనేక రకాల కట్టుబాట్ల పైన కోర్టులు కేసుకు వెళ్ళి అనేక రకాల హక్కుల సమాజానికి సంబంధించిన వాళ్ళని, అలాగే ఏదైతే ఈ యొక్క అర్బన్ నక్సల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళపైన పెద్ద ప్రయత్నం చేశారు. అయితే భక్తులందరూ కూడా తిప్పికొట్టడం జరిగింది. ఇవాళ ఎల్డీఎఫ్ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం. పెద్ద ఎత్తున కోట్లాది రూపాయలు ఈ యొక్క శబరిమల యాత్రికుల ద్వారా ప్రభుత్వం సంపాదిస్తుంది. ఆ డబ్బులన్నీ కూడా దేనికి వినియోగిస్తున్నారని ప్రశ్నిస్తున్నాం. ఈరోజు శబరిమల సంబంధించిన బంగారం పైన పెద్ద ఎత్తున ఆరోపణలు రావడం జరిగింది. అవి నిజమని కూడా నిర్ధారణ అయ్యింది. దానిపైన ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఈ విధంగా లక్షలాది మంది ఎవరైతే అయ్యప్ప భక్తులు వస్తారో వాళ్ళకి ఎటువంటి సౌకర్యం కల్పించడం లేదు. నీటి వసతి కానీ, అలాగే అక్కడ ఉండే ఆహారానికి సంబంధించిన ఏర్పాట్లు కానీ, వసతి సౌకర్యాలు కానీ కల్పించకుండా అత్యంత దుర్భరమైన పరిస్థితుల్లో ఇవాళ దర్శనం చేసుకుని వచ్చే పరిస్థితి ఏర్పడింది. అనేక సేవా సంఘాలు, ముఖ్యంగా అయ్యప్ప సేవా సమితి వాళ్ళు, అలాగే మాతా అమృతానందమయి సంబంధించిన ట్రస్ట్ వాళ్ళు, అలాగే సత్యసాయి బాబా సంబంధించిన ట్రస్ట్ వాళ్ళు మేము సౌకర్యం